దళారుల ప్రమేయం లేకుండా ప్రభుత్వ పథకాలను అర్హులందరికీ అందేలా చేసిన ఘనత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ముండ్లమూరులో వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్ పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి బుధవారం పాల్గొన్నారు. గత ప్రభుత్వం జన్మభూమి కమిటీల పేరుతో సాగించిన దందా కారణంగానే ప్రజలు నాటి పాలకులని గద్దె దిoప్యారని శివప్రసాద్ రెడ్డి గుర్తు చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన వాలంటీర్ల వ్యవస్థ పాలనను ప్రజలకు చేరువేసిoదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎంపీపీ సుంకర సునీత, బ్రహ్మానందరెడ్డి, మాజీ AMC chairman Chinta Srinivas Reddy, division Subbareddy, Nidamanuru Chenchaiah, YSRCP నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, మిగిలిన పెద్దలందరికీ, సర్పంచుల గారికి, ఎంపీటీసీలకి, ఇక్కడ వచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, జగన్ అభిమానులందరికీ, వాలంటీర్లందరికీ మరి నమస్కారాలు. ఈరోజు నిజంగా మిమ్మల్ని అందరూ కలవటం, వాలంటీర్లందరినీ ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా కలవటం నిజంగా సంతోషంగా ఉంది. జగన్మోహన్ గారు గత ప్రభుత్వంలో నాయకులు కానీ, గ్రామస్తులు కానీ, ప్రజలు కానీ వాళ్ళు చేసిన అరాచకాలు, నిరంకుశ పాలనకి విసిగి వేసారిపోయి జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి చేసుకున్నారు. అంతకుముందు ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు పెట్టేసి ఆ కమిటీల ద్వారా ఆ కమిటీ మెంబర్స్ దగ్గరికి వచ్చినప్పటికే వాళ్ళ దగ్గరికి వస్తేనే అన్ని పథకాలు ఇచ్చారు, రాకపోతే పథకాలు ఇచ్చేవాళ్ళు కాదు. ఇవన్నీ తెలుసుకొని జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో పారదర్శకంగా ప్రతి గవర్నమెంట్ పథకాలన్నీ పేదవారికి చెందాలి, మధ్యలో దళారీ వ్యవస్థ లేకుండా డైరెక్ట్గా మీ అకౌంట్లో డబ్బులు పట్టడం కోసం కృషి చేయాలని చెప్పేసి జగన్మోహన్ గారి ఆలోచన ప్రకారం వచ్చిన వాళ్ళే ఈ అందరు వాలంటీర్లు. నిస్వార్థంగా అధికారులతో పాటు సమన్వయం చేసుకుంటూ జగన్మోహన్ గారు ఇచ్చిన పథకాలన్నీ, బెనిఫిట్స్, గవర్నమెంట్ పథకాలన్నీ నేరుగా మీరందరూ వాలంటీర్లు అందరూ కష్టపడి పనిచేశారు కాబట్టి ఈరోజు జగన్మోహన్ గారికి మంచి పేరు వచ్చిందని చెప్పి సభ.